మూడు నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుంది మాజీ ఎమ్మెల్సీ కపిలబాయి దిలీప్ కుమార్ తెలంగాణ రాష్ట్రీయ లోక్దల్ రాష్ట్ర అధ్యక్షుడు కపిల్ దిలీప్ కుమార్ సంచలన వ్యాఖ్యలు చేశారు రాబోయే మూడు నెలలలో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం గుప్పకూడుతుందని ఆయన జోషి తెలిపారు మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని ప్రభుత్వం తక్కువ అంచనా వేస్తోందన్నారు రాజగోపాల్ రెడ్డికి ముప్పై మంది ఎమ్మెల్యేలు టచ్ లో ఉన్నారని ఆయన ప్రభుత్వాన్ని కూల్చివేస్తారని పేర్కొన్నారు ఆయనకు ప్రామిస్ చేశారు మంత్రి పదవి అన్నారు ఇవ్వలే రెండేళ్ళు అయింది ఆయన పాపం అంటే నిలబడి చూస్తూ ఉన్నాడు ఎప్పుడు ఇస్తారు అని సో ఆయన డెఫినెట్లీ నిజాయితీ కురుడు నేను చీఫ్ ఎలక్షన్ ఏజెంట్గా పనిచేసిన ఆయన నాకు చాలా క్లోజ్గా తెలుసు ఆయన సామాన్యుడు ఏం కాదు నాకు తెలిసి మూడు నెలల లోపల కాంగ్రెస్ ప్రభుత్వానికి కూర చూస్తాడు ఆయన ఖచ్చితంగా కూలిపోతాయి కాంగ్రెస్ ప్రభుత్వం ఆయనతో పాటు ముప్పై నలభై మంది ఎమ్మెల్యేలు నాకు తెలిసిన వాళ్ళే ఆయనకి టచ్లో ఉన్నారు కాబట్టి పాపం రేవంత్ రెడ్డి గారు ఏమి ఇంకా కంగారు పడాల్సిన అవసరం లేదు ఎట్లా పైసలు లేవు అని ఏం చేయలేదు లేదు మనకే చెప్పాడు ఇట్లా పండుకునేది బెటరు త్రీ మంత్స్ లోపల మరణాలు కూడా నుంచే ఈ ప్రభుత్వానికి పెద్ద సంక్షోభానికి ఎట్టి వేయబడుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం ఇది ఏమున్నా సరే ఆ సంక్షోభంలో పోని వాడు కూలిపోటు గ్యారంటీ అని చెప్పుకుంటా కూడా స్థానిక